నమస్తే, welcome to be alert. పెంపుడు కుక్కలపై ఉన్న మోజు చివరికి ఆమెను బోన్లో నిలబెట్టేలా చేసింది. కుక్కల పెంపకంతో మొదలైన పరిచయం చివరకు జైలుకు పంపిందా? ఎర్రచందనం Smuggler గా మారిన ఎయిర్ హోస్టెస్ సంగీత చటర్జీని విచారిస్తే బయటపడ్డ ఆసక్తికర విషయాలు ఇవి. వెండి తెరపై ఓ వెలుగు వెలగాలని కలలుగన్న ఆ మాయలేడి ఇప్పుడు కటకటాల వెనక సాదాసీదా జీవితం గడిపేస్తోంది.
ఎర్రచందనం Smuggler గా మారిన ఎయిర్ హోస్టెస్ Sangeetha Chatterjee ఏపీ పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టినా చివరకు చిక్కి కటకటాల పాలైంది. ఇంటర్నేషనల్ Smuggler లక్ష్మణ్తో ఆమెకు ఎలా పరిచయం అయిందన్న కోణంలో పోలీసులు విచారణ జరిపితే ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. Sangeetha Chatterjee కోల్కతాకు చెందిన ఎయిర్ హోస్టెస్. పలు ప్రకటనలకు మోడల్గా పనిచేసేది. ఎప్పటికైనా వెండితెరపై తళుక్కుమనాలని అనుకుంది. అప్పుడే పైలట్ వరుణ్ లాల్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. కుక్కలంటే ప్రాణం. ల్యాబ్ జాతికి చెందిన కుక్కను పెంచుకుంటోంది. తన ఆడకుక్కను క్రాస్ చేయడానికి ల్యాబ్ జాతికి చెందిన మగ శునకం ఉన్నవాళ్లు సంప్రదించాలంటూ ఇంటర్నెట్లో తన ఫోటోతో పాటు అడ్రస్, మొబైల్ నెంబర్ అప్లోడ్ చేసింది. అక్కడే ఆమె జీవితం ఊహించని మలుపు తిరుగుతుందని ఊహించలేకపోయింది. ఎర్రచందన Smuggler లక్ష్మణ్ దగ్గర ల్యాబ్ జాతికి చెందిన మగ శునకం ఉంది. తన కుక్కను తీసుకుని ఆమె ఇంటికి వెళ్లి పరిచయం చేసుకున్నాడు. అప్పటి నుంచి లక్ష్మణ్తో సాన్నిహిత్యం పెరిగింది. తనతో పాటు ఎర్రచందనం అక్రమ రవాణాలో ఆమెను భాగస్వామిని చేశాడు. లక్ష్మణ్తో సంగీతకు సాన్నిహిత్యం పెరగడంతో ఆమె భర్త విడాకులు ఇచ్చాడు. ఆ తర్వాత లక్ష్మణ్ సంగీతల సాన్నిహిత్యం హద్దులు దాటింది. కస్టమ్ సిబ్బందితో సంగీతకు ఉన్న సన్నిహిత సంబంధాలను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు లక్ష్మణ్. ఈమె ద్వారా పోలీసులకు, కస్టమ్స్ అధికారులకు ముడుపులు చెల్లించి ఎర్రచందనాన్ని తరలించేవాడు. తన వాటాగా వచ్చిన డబ్బులతో కోల్కతాలో 25 కోట్ల విలువైన 3 బిల్డింగ్లు కొనుగోలు చేసింది సంగీత. నకిలీ ధృవీకరణ పత్రాలతో తనకు తెలిసిన పోలీసుల ద్వారా 4 గన్ లైసెన్సులు సంపాదించింది. ఈమె అందానికి దాసోహమైన పోలీసులు ఫుల్ సపోర్ట్ ఇచ్చారని విచారణలో తేలింది. 4 బ్యాంకుల్లో లాకర్లు తీసుకుని 2 కోట్ల విలువైన బంగారం, ఖరీదైన డైమండ్స్ దాచిపెట్టింది. అప్పటి వరకు మహారాణిలా జల్సా చేస్తున్న సంగీత జీవితం ఎర్రచందనం అక్రమ రవాణా కేసులో లక్ష్మణ్ అరెస్టుతో తలకిందులైంది. పీడీ యాక్ట్ కింద రాజమండ్రి జైల్లో ఉన్నాడు లక్ష్మణ్. ఆ సమయంలో అతని సోదరుడితో కలిసి దందా కొనసాగించింది. చివరకు ఎర్రచందనం కేసులో సంగీత పాత్ర బయటపడటంతో ఆమె కోసం వేట మొదలుపెట్టారు పోలీసులు. ఓసారి కోల్కతాలో అదుపులోకి తీసుకుంటే అక్కడి పోలీసులు న్యాయవాదుల సహకారంతో బయటపడింది. రెండోసారి బెయిల్ పొడిగించుకుంది. దీంతో Chittoor పోలీసులు కోల్కతా హైకోర్టును ఆశ్రయించారు. అయినా లాభం లేదు. అజ్ఞాతంలోంచి బయటకొచ్చిన ఈ Lady కిలాడీపై నిఘా పెట్టి అరెస్ట్ చేశారు Chittoor టాస్క్ ఫోర్స్ పోలీసులు. 3 రోజుల కస్టడీలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. మరోసారి కస్టడీలోకి తీసుకుని పూర్తిస్థాయిలో విచారించేందుకు పోలీసులు సిద్దమవుతుండటంతో Chittoor, కడప జిల్లాలకు చెందిన ప్రముఖ ఎర్ర స్మగ్లర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆమె ద్వారా గన్ లైసెన్స్ పొందిన వారి పేర్లు బయటికి వస్తాయని భయపడుతున్నారు. మొత్తానికి కుక్క కోసం ఏర్పరచుకున్న పరిచయం చివరకు సంగీతను జైలుకు పంపింది.
బీ అలర్ట్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.